తెలంగాణ రాష్ట్ర పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు కూడా జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి, అదేవిధంగా వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి గౌరవ సీతక్క గారిని, మరి మా వికలాంగుల సంఘాల సీనియర్ లీడర్ అయినటువంటి రాష్ట్రపతి అవార్డు గ్రహీత అయినటువంటి పెద్దలు నల్గొండ శ్రీనివాసులు గారు, అదేవిధంగా తెలంగాణ వికలాంగుల హక్కుల సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గుత్తికొండ కిరణ్ అన్న గారు, అదేవిధంగా భారత వికలాంగుల హక్కుల పరిషత్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన నేను, అదేవిధంగా మరి షఫీ గారు, వికలాంగుల సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు షఫీ గారు, ముఖ్యంగా మహిళా నాయకురాలైనటువంటి మా యశోద గారు ఈరోజు మరి సచివాలయంలో మరి గౌరవ మంత్రి గారిని కలిసి తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ అనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో వాళ్ళే స్వయంగా ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఏదైతే మేము రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో గతంలో మా ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏదైతే ఒక మహిళకు ఒక జంటుకు మరి అక్కడ నామినేటెడ్ గా అంటే గ్రామ పంచాయతీలలో ఒకళ్ళకు వార్డు నెంబర్కు ఒక మహిళను ఒక జంటును ఏ విధంగా అయితే తీసుకున్నామో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మరి రిజర్వేషన్ కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నది. మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారులు ఉన్నారు, 8 మంది పార్లమెంట్ సభ్యుల విజయంలో కూడా మా యొక్క వికలాంగుల సమాజం పాత్ర ఉంది. కాబట్టి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ ఏఐసిసి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిందో ఆ విధంగా తక్షణమే మాకు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ 78 ఏళ్ల నుంచి కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన 78 ఏళ్ల నుంచి కూడా అణచివేతకు గురైనటువంటి మా వికలాంగుల సమాజానికి ముఖ్యంగా 13,000 మంది మహిళా వికలాంగుల సోదరులకు, అదేవిధంగా 13,000 మంది మరి పురుష వికలాంగులకు కూడా మరి రాజకీయ అవకాశాలు దక్కి దాదాపు 26,000 మందికి రాజకీయ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది వికలాంగుల సమాజానికి. కాబట్టి మరి రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలో మీరు ఇస్తానన్నటువంటి రిజర్వేషన్ ను తక్షణమే రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి దృష్టికి తీసుకెళ్ళినాం. వారు సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చి మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పక్షాన, మా వికలాంగుల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.